ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్న వారు మన Lakkineni Narendra Babu advocate, Lions Club Aswaraopeta Lions Club అధ్యక్షులు. ఈరోజు వీళ్ళకి అన్నదాన కార్యక్రమం పెట్టే అదృష్టం భాగ్యం మాకు కల్పించారు. అనాథ మన శరణాలయ వార్డెన్ గారు, వారి ప్రొపరేటర్ గారు, వారి బృందానికి అందరూ కూడా thanks చెప్తూ ఈ అనాథలుగా మరి భోజన కార్యక్రమం చేసి లక్కినేని నరేంద్ర బాబు ఈ అన్న సంధాన కార్యక్రమాన్ని నడిపిస్తున్న కార్యక్రమానికి మా బాబు నరేంద్ర బాబు నన్ను హాజరు కామన్నారు. నా పేరు లక్కినేని వెంకటరమణ, మా అబ్బాయి మనవడు గణేష్. ఈరోజు జరిగే కార్యక్రమానికి అన్న ప్రసాదం చేయడానికి మేము హాజరయ్యాము. వార్డెన్ గారు అవకాశం ఇచ్చినందుకు వార్డెన్ గారికి, స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీడియో తీసిన వారందరూ కూడా ధన్యవాదాలు.
అందరూ క్లాప్స్ కొట్టండి.
మాట్లాడమదా.
అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టండి.